క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము ఆదికాండం దేవులారా. మరి ఆదికాండము మరి చివరి అధ్యాయం 50వ అధ్యాయము, అక్కడ మరి 50వ అధ్యాయం 21వ వచనం చూసుకుంటే ఏముందంటే మరి, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. దేవునికి స్తోత్రం దేవులారా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనందరితో చెప్తున్న అద్భుతమైన మాట లేకపోతే వాగ్దానం దేవులారా, కాబట్టి భయపడకుడి. అవును దేవులారా, మనమందరం చాలా భయపడుతుంటాం కదా. మనం ముందున్న సవాళ్ళు చూస్తూ, మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, మన భవిష్యత్తు ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో, లేక మనకున్న అనారోగ్యం బట్టి మళ్ళీ ఏం జరగబోతుందో, మనకున్న అప్పుల భారము ఎప్పుడు తొలగిపోతాయో అని ఆలోచిస్తూ చాలాసార్లు మనం అందరం భయపడుతుంటాం. ఎస్ దేవులారా, కానీ దేవుడు అంటున్న మాట భయపడకుడి అంటుండు దేవులారా. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటాడు దేవులారా. నిన్ను విడవను, నిన్నెన్నడూ ఎడబాయని చెప్పిన దేవుడు ఖచ్చితంగా కష్టకాలంలో మనకు ఖచ్చితంగా తోడుగా ఉంటాడని మనం గ్రహించాలి. రెండవ దేవులారా, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఎస్ దేవులారా, ఎస్. రాబోయే కాలంలో మరి బిడ్డలను విషయంలో, అదేవిధంగా మన విషయంలో చింతిస్తుంటాం కదా. మనకు అనేకమైన అవసరతలు మనకు ఉంటాయి. మళ్ళా పిల్లల ఫీజులు కావచ్చు, అంతే కదా, మనకున్న రెంట్ కావచ్చు, మనకున్న అప్పులు కావచ్చు, ఇవన్నీ మళ్ళీ ఏ విధంగా తీరుతాయి, ఏ విధంగా తీర్చబడతాయని చెప్పేసి మనం ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాం కదా. కానీ దేవుడు అంటున్న మాట, మొట్టమొదట నేను మిమ్ములను మీ పిల్లలను పోషించేదాను. దేవునికి స్తోత్రం. మీ పిల్లల్ని పోషిస్తా, వారితో పాటు మిమ్మల్ని కూడా నేను పోషిస్తా. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవులారా, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని గ్రహించాలి. ఆయన ఖచ్చితంగా మనల్ని పోషిస్తాడు, మన బిడ్డలను కూడా పోషిస్తాడు. సమయోచితమైన సహాయము ఖచ్చితంగా దేవుడు మనకందరికీ అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం దేవులారా. ఇంకా చూడండి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించని చెప్పి వారిని ఆదరించి. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఆదరణకర్తని గ్రహించాలి దేవులారా. ఆయన ఆదరిస్తాడు. ఈ లోకంలో ఎవరు మనల్ని పట్టించుకొని పట్టించుకోకపోని దేవులారా, దేవుడు మాత్రం ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తాడు దేవులారా. లేఖనాలు సెలవిస్తున్నాయి దేవులారా, నేను మిమ్మలను అనాథలుగా విడువను అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నేను మీ యొద్దకు వత్తును అని లేఖనాలు సెలవిస్తున్నాయి. మీ యొద్ద నివసింతును అని దేవుడు అంటున్నాడు దేవులారా.
కాబట్టి మన దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తాడు. దేవుడు ఖచ్చితంగా మనకు ఆదరించి దేవుళ్ళరా, ఎన్ని మనకి ఇబ్బందులు వచ్చినా, అంతే కదా, ఎన్ని ఇరుకులు వచ్చినా దేవుడు ఆదరించి మనం నిలబెడతాడని మనం గ్రహించాలి దేవుళ్ళరా. అద్భుతమైన మాటలు దేవుళ్ళరా. కాబట్టి మనం ఈ లోకంలో ఒంటరి వారం కాదు, మన దేవుడు మనకు తోడుగా ఉండని మనము గ్రహించాలి. మూడో దేవుళ్ళరా, వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ప్రీతిగా, ఎంత అద్భుతమైన మాట. ఇవన్నీ మాటలు దేవుళ్ళరా ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి? యోసేపు మాట్లాడుతున్నాడు. ఎవరితో? తన సహోదరులతో మాట్లాడుతున్నాడు దేవుళ్ళరా. దేవునికి స్తోత్రం. యేసు దేవుడైన తండ్రి అయిన యెహోవాకు సాదృశ్యమని మనం గ్రహించాలి దేవులారా. వివిధ సందర్భాల్లో, వివిధ సమయాల్లో దేవాది దేవుడు కొందరి ప్రవక్తలను పంపించి వారి ద్వారానే తన చిత్తం జరిగించినట్టు మన లేఖనాలు సెలవిస్తుంది. వారి ద్వారానే ప్రజలతో మాట్లాడిన లేడా? ఎస్ దేవులారా. కాబట్టి ఇక్కడ యోసేపు మాట్లాడుతున్నాడు. ఎవరితో? తన సహోదరులతో మాట్లాడుతున్నా. అయ్యా మీరు భయపడొద్దే, భయపడకండి, నేను ఖచ్చితంగా మంచి మాట ఇక్కడ, నేను మిమ్మల్ని పోషిస్తా, మీ పిల్లల్ని పోషిస్తా అని చెప్పి వారిని ఆదరించిండంట. అదేవిధంగా వారందరితో అట ప్రీతిగా మాట్లాడిండంట. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవులారా, నిజమే కదా, మాటలో ఏముందంట? మకరందం ఉంటుందంట. మంచి మాట ఏం జరుగుతుంది? మనసుకు ఏం చేస్తుంది? ఉల్లాసం ఇస్తుంది. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. లేఖనాలు సెలవిస్తుంది దేవులారా, జీవ మరణాలంట నాలుక వశంలో ఉన్నాయంట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ నాలుకను మనం ఏ విధంగా మనం వాడుకుంటామో అది మన చేతిలో ఉంది. కాబట్టి ఈ నాలుకతో మనం ఏం చేయాలి? మంచి మాటలే మాట్లాడాలి, అంతే కదా. మన మాటల ద్వారా ఎదుటి వారు ఏం చేయాలి? నెమ్మది పొందుకోవాలి. అందుకనే వాళ్ళకు ఏం చేయాలి? ప్రశాంతత రావాలి. మన మాట వినడానికి వాళ్ళు పదే పదే ఆతృత పడాలి. అంతేగాని మనల్ని చూసి పారిపోయే విధంగా మన మాటలు ఉండొద్దు, మన సంభాషణ ఉండొద్దు. దేవుడి లేఖనాలు సెలవిస్తున్నాయి దేవుడారా, ఉప్పు వేసినట్టు మన సంభాషణ ఉండాలంట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రియదేవులారా, మన దేవుని బిడ్డలము, ఆత్మీయులం అనే విషయం మనం ఎప్పుడు మర్చిపోవద్దు దేవులారా. మన నడక, మన పడక, మన మాట తీరు ఎలా ఉండాలి? దేవునికి మహిమకరంగా ఉండాలి. కాబట్టి మనం మాట్లాడే తీరు చాలా జాగ్రత్తగా మనము మాట్లాడాలి. యోసేపు చూడండి, తన సహోదరులతో ప్రీతితో మాట్లాడిండంట. దేవునికి స్తోత్రం. మనం కూడా ఇతరులతో ఏ విధంగా మాట్లాడాలి? మనము ప్రీతితోనే మాట్లాడాలి. కాబట్టి ప్రియ దేవులారా, ఉదయకాల సమయంలో దేవుడు అద్భుతమైన మాటలతో మనతో మాట్లాడాడు. కాబట్టి ఈ విన్న మాటలు మనందరిలో దేవుడు నూరంతలుగా ఫలింపజేయుగాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. చిన్న ప్రార్థన ప్రార్థన చేసేద్దాం. నాతో పాటు మీరందరూ ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే దేవా, ఉదయకాల సమయంలో క్లుప్త వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు నాయనా. అయ్యా, యోసేపు తన సహోదరులతో చెప్తున్న మాట, కాబట్టి మీరు భయపడనే భయపడొద్దు, నేను మిమ్మల్ని పోషిస్తా, మీ పిల్లల్ని పోషిస్తా అని వారందరినీ ఆదరించి వారందరితో అంటే ప్రీతిగా మాట్లాడినట్ట. దేవునికి స్తోత్రం. ఉదయకాల సమయంలో దేవుడైన మీరు మీ ప్రజలైన మాతో ఈ అద్భుతమైన మాటలతో మాట్లాడినందుకు వందనాలు. మాతో కూడా మీరు అంటున్నారు, దేవుని బిడ్డలు అంటున్నారు, నాయన మీరు భయపడనే భయపడొద్దు, నేను మిమ్మల్ని పోషిస్తా, నేను మీ పిల్లల్ని పోషిస్తా అని మీరు ఈరోజు ఉదయకాలం మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ విత్తబడ్డ ఈ అద్భుతమైన వాక్యం మా అందరిలో నూరంతలుగా ఫలింపజేయమని, నీ ప్రియ బిడ్డల ప్రభా వీళ్ళు చేస్తున్న ఉద్యోగాలు, ప్రయాణాలు, పనుల్లో, పరిచర్యలో, చదువులో బిడ్డలందరికీ తోడుగా ఉండి మీరు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడే ఉండమని, ఈరోజు అంతా ఈ బిడ్డలకు మీ సన్నిధి అనుగ్రహించి ప్రతి కుటుంబంలో అయా నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందము ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఈరోజంతా ఈ బిడ్డలకు మీరు తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.